నమస్తే, welcome to G T V Telangana news. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కడెం ప్రాజెక్టు పరిసర ప్రాంత ప్రజలంతా అప్రమత్తంగా ఉండేలా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. సోమవారం ఎస్పీ జానకి షర్మిల, అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్లతో కలిసి కడెం ప్రాజెక్టును ఆమె సందర్శించారు. ఏకధాటిగా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్ద ఎత్తున ప్రాజెక్టులోకి వచ్చి చేరుతున్న వరద ప్రవాహాన్ని పరిశీలించారు. వరద నీటిని గేట్లు ఎత్తి దిగువకు వదులుతున్న నీటి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రాజెక్టు గేట్లు ఎత్తి వరద నీటిని వదులుతున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. నిరంతరం నీటి ప్రవాహాన్ని పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని జిల్లా యంత్రాంగానికి, ప్రజలకు తెలియజేయాలని సూచించారు. ప్రజలు రిపీట్ ప్రజలు, రైతులు, పశువుల కాపరులు, చేపలు వేటకు వెళ్లేవారు వరద నీటి పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. ప్రాజెక్టు వద్ద పోలీసులు పటిష్ట భద్రతను కొనసాగించాలని, పర్యాటకులు ప్రాజెక్టు సమీపంలోకి వెళ్లకుండా జాగ్రత్త వహించాలని సూచించారు. వర్షాలు అధికంగా కురుస్తున్నందున అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ ఇంటి నుండి బయటకు రావద్దని, వర్షాల వల్ల ఏవైనా ఇబ్బందులు ఎదురైతే వెంటనే అధికారులకు సమాచారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో R D O Ratna Kalyani, D R D O Vijayalakshmi, D S P Gangareddy, project E Vithal, tahsildar Sujatha, M P D O Aruna, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ స్కాడా సిస్టమ్ పనిచేస్తుందా? చేస్తుంది. ఈవినింగ్ పెరిగింది. ఈ రోజు కూడా హెవీ రెయిన్ ఫోర్కాస్ట్ ఉంది. రేపు కూడా హెవీ రెయిన్ కాస్ట్ ఉంది. అందువల్ల నేను ఇంకా ఎస్పీ గారు కడెం ప్రాజెక్ట్ సందర్శించి చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. సో ప్రస్తుతానికి ఆ, ఏం ఇష్యూ లేదు కడెంలో. కానీ హెవీ ఫ్లోస్ ఉంటేనే then మన ప్రికాషనరీ మెజర్ చేయాలి. అందువల్ల కన్సర్న్డ్ మండల్స్కి కూడా చెప్పడం జరిగింది. మేజర్గా ఇది కడెం ప్రాజెక్ట్ అంటే కడెం దస్తూరాబాద్, ఇది మూడు మండల్స్ లో ఎక్కువ ఎఫెక్ట్ ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళ విలేజర్స్ కూడా ఆల్రెడీ కాషన్ ఇంకా అలర్ట్ చేయడం జరిగింది. అక్కడ పంచాయత్ రెవెన్యూ అందరూ స్టాఫ్ వాళ్ళు అందుబాటులో కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా అడ్వాన్స్ గా ఇంటిమేషన్ చేయడం జరిగింది. We are right now at a comfortable situation, కానీ ఇది వెదర్ బట్టి ఉన్నాయి కాబట్టి we have to be alert and we have to monitor. వెళ్ళకూడదు ఇప్పుడు, ఎందుకంటే సడన్ గా వరద వచ్చినా మనం చెప్పలేకపోతాము. హౌసెస్ లో ఉండాలి. అనవసరంగా they should not go outside. Venture చేయడానికి అవసరం లేదు. అది ఒకటే రిక్వెస్ట్ ఉన్నాయి. అండ్ ఎక్కువ ఇంకా ఏదో ఉంటేనే then మన అందరూ అందుబాటులో ఉన్నారు. ఆ, మన సెకండ్ బెటాలియన్ కూడా ఆదిలాబాద్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. So we have all the men, we have all the material resources. ప్రజాకి ఇబ్బంది కాకుండా మనం చూస్తున్నాము. ప్రెగ్నెంట్ లేడీస్ అందరికీ ఆల్రెడీ మన నిర్మల్ జిల్లాలో షిఫ్టింగ్ చేయడం జరిగింది. So the advance precautions we are all taking and twenty four cross seven మనకి ఒక కాల్ సెంటర్.